సో తమ్నైల్ చూడగానే అనుకుని ఉంటారు సర్పాల దీవి, ఇదో కొత్తగా అనిపించవచ్చు. మనం ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలం, ఏ దీవికైనా వెళ్ళగలం, ఏ ప్లేస్కైనా వెళ్ళగలం, ఏ టూరిజం స్పాట్కైనా వెళ్ళగలం, ఏ టెంపుల్కైనా వెళ్ళగలం. కానీ ఈ ఐలాండ్కి మాత్రం వెళ్ళడం కుదరదు. ఇంతకీ ఆ ఐలాండ్ ఏంటి? Snakes island. దీన్నే తెలుగులో చెప్పుకోవాలంటే సర్పాల దీవి అని కూడా అంటారు. ఒకవేళ వెళ్ళాలని ప్రయత్నించినా వెళ్ళడానికి కుదరదు. పోనీ వెళ్ళినా తిరిగి వస్తారా అన్న గ్యారంటీ అయితే ఉండదు. ఎందుకు? ఆ దీవి మొత్తం ఎన్ని సర్పాలు ఉన్నాయో కూడా అంతులేనన్ని ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళు ఎట్నుంచి ఏ పాము కరుస్తుందో, ఎట్నుంచి ఏ పాము మీద పడుతుందో కూడా తెలియని స్థితిలో ఉంటారు. ఈ దీవి గురించి ఇంకా మనం తెలుసుకోవాలంటే చక్కటి వాతావరణంతో పచ్చగా కనిపించే ఈ దీవి చాలా ప్రమాదకరమైంది. ఇది చూడడానికి చాలా అందంగా ఉంది కదా అని చెప్పి చూసొద్దామని వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఇంకా అదే మనకి చివరి ప్రయాణం అవుతుంది. దీని గురించి తెలుసుకున్న అక్కడి ప్రభుత్వం ఈ దీవికి చాలా కట్టుదిట్టమైనటువంటి రక్షణ బలగాలను పెట్టి ఈ దీవిలోకి ఎవ్వరూ వెళ్లకుండా చూసుకుంటుంది. అయితే అంతా ఆ దీవి మొత్తం 106 ఎకరాలు విస్తీర్ణంతో ఉంటుంది. మన వాతావరణం ఎలా ఉండిద్దో మన చుట్టుపక్కల ప్రదేశాల్లో అక్కడ కూడా అలానే ఉంటుంది. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకుందాం అన్నా కానీ అక్కడికి వెళ్తే తిరిగి రావడం అన్నది కష్టం. సో ఎలాగో మనం వెళ్ళలేం కాబట్టి దాని గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. దీన్ని ప్రమాదకరమైన దీవి అని ఎందుకంటారు? నిజానికి ఇంత చాలా అందంగా ఉంది, దట్టమైన అడవితో నిండి ఉంటుంది, దాని చుట్టూ సముద్ర తీరం, కాలుష్యం లేకుండా ఉంటుంది, బ్లూ కలర్ వాటర్ చూస్తూ ఉండిపోవచ్చు. కానీ ఎందుకు పంపించట్లేదు అంటే ఈ దీవిలో లెక్కలేని పాములు ఉన్నట్టు, అరుదైన జాతికి సంబంధించిన పాములు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ దీవి గురించి తెలుసుకోగానే అక్కడే అన్ని పాములు ఎందుకున్నాయబ్బా అన్న ఒక క్వశ్చన్ వచ్చింది మనకి. అయితే దానికి నిపుణుల ఆన్సర్ ఏం చెప్తున్నారంటే, కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ భూమిపైన మంచు యుగం ఉండేది, సముద్రాలు కూడా మంచుతో ఉండేవంట. అలాంటి సమయంలో ఆహారం కోసం పాములు ఈ దీవుల్లోకే వెళ్ళాయి. ఆ తర్వాత మంచు కరిగి మామూలు పరిస్థితులకు వచ్చాయి. సముద్ర మట్టాలు చాలా పెరిగాయి. కానీ దీవికి వెళ్ళిన పాములు సముద్రంలోకి వచ్చేందుకు ఇష్టపడలేదు. దాంతో మిగతా ప్రపంచంతో వాటికి సంబంధాలు తెగిపోయి అలా తరతరాలుగా పాములు అక్కడే జీవిస్తున్నాయి.
మన మనుషుల సంగతి మీకు తెలిసిందేగా, మనుషులు ఉన్న చోట పాములు బతకలేవు. మనల్ని కాటేస్తాయి ఏమో అనే భయంతో మనలో కొంతమంది పాముల్ని చంపేస్తూ ఉంటారు. అందువల్ల కనీసం ఆ దీవిలో అయినా వాటికి రక్షణ లభిస్తుంది అని బ్రెజిల్ ప్రభుత్వం భావించి అక్కడికి ఎవ్వరూ వెళ్ళకుండా చాలా కట్టుదిట్టమైనటువంటి రక్షణ బలగాన్ని ఏర్పాటు చేసింది. కానీ బ్రెజిల్కి చెందినటువంటి నౌకాదళ అధికారులు కొంతమంది ఎంపిక చేసిన వారు పరిశోధనల కోసం ఈ దీవికి వెళ్ళేందుకు అనుమతి ఉందని తెలిసింది. అయితే 1909 నుంచి 1920 మధ్య కొంతమంది ఈ జీవిలో జీవించారనే ఇది కూడా తెలుస్తుంది. సో అక్కడ ఒక లైట్ హౌస్ పనిచేసేలా చేశారు. సో దానితో అటుపక్క నౌకలు వెళ్ళకూడదని, ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా అని చెప్పి సో ఆ లైట్ హౌస్ అనేది ఉంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఆ లైట్ హౌస్ అనేది తీసేశారు. సో ఇప్పుడు కనుక ఆ దీవికి వెళ్ళాలనుకో అయితే డాక్టర్ అవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.